కోరుకుంటూ ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
సంఘానికి నూతనంగా ఎన్నుకోబడిన సభ్యుల ప్రమాణ స్వీకారానికి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారికి వచ్చినందుకు మాకు చాలా చాలా ధన్యవాదాలు సార్. మేము ఇంతకుముందు నాగారంలో గల ప్లేస్లో మా సొంత భవనం మేము సొంతగా కొనుక్కొని, మేము మా అందరితో కొనుక్కొని 365 గజాల ప్లేస్ కొనుక్కొని మేము ఇంతకుముందు ఎమ్మెల్యే గారి ఫండ్తోటి 5 లక్షలతో మిగతా మా నిధులతోటి చెప్పారు. అయితే మాకు ఇంకా దానికి కొంచెం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ఒక బోరు అవన్నీ చెప్పేసి అనుకున్నాం. మేము చాలాసార్లు కలవాలని అనుకున్నాం. అలాగే మాకు ఆ రోడ్డు సౌకర్యం కూడా కొంచెం ఇదిగా ఉంది. ఒకసారి మీరు పరిశీలించి మమ్మల్ని చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సుమారు మనం 300 మంది సభ్యులు ఉన్నాం. ప్రతిసారి మేము ఇట్లా బయట పెట్టుకోవాలి, మా సమ్మేళనం బయట పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకే మీరు ఏదో దయతో మాకు ఈ ఏదైనా చూస్తారని చెప్పేసి కోరుతున్నాం. శ్రీ గౌరవ ఎమ్మెల్యే గారు నన్ను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు NIZAMABAD నగర కెమెరామెన్ మరియు వీడియోగ్రాఫర్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మోహన్ గారు మరియు వేదిక మీద ఉన్న రాష్ట్ర సెక్రటరీ ప్రభాకర్ గారు, సీనియర్ ఫోటోగ్రాఫర్, మనందరికీ సుపరిచితులు, INDOOR నగర వాసులకు అనేక మందికి సుపరిచితులు గౌరవ దిగంబర్ గారికి, ఈరోజు నూతనంగా ప్రమాణం స్వీకారం చేస్తున్న అధ్యక్షుడు శివాజీ గారికి, వైస్ ప్రెసిడెంట్ షాహిదా గారికి, శివాజీ జనరల్ సెక్రటరీ నరేందర్ గారికి, ట్రెజరర్ శ్రీకాంత్ గారికి, జాయింట్ సెక్రటరీ రామారాజు గారికి మరియు వేదిక మీదున్న జిల్లా నుండి అనుకుంటా ఇతర స్టేట్ నుండి కానీ ఇతర ప్రాంతాల నుండి వచ్చి వేదికను అలంకరించిన సీనియర్ ఫోటోగ్రాఫర్స్కు, వీడియోగ్రాఫర్స్కు మరియు వేదిక మీదున్న భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగో లక్ష్మణ్ గారికి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మరియు మొన్ననే తాజా మాజీ కార్పొరేటర్ కిషన్ కృష్ణ గారికి, నేను ప్రధాన కార్పొరేటర్ కావడానికి మా సోదరుడు కృష్ణ గారు, మరియు వేదిక ముందున్న ఇతర వీడియోగ్రాఫర్లకు, ఫోటోగ్రాఫర్లకు, నా సోదరులకు, ఎందుకంటే రోజు చూస్తూ ఉంటా చాలామందికి, మీ అందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దాంతోపాటు ఈ నవరాత్రులలో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఆశీర్వాదము, అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. నేనైతే నాకు తెలిసి ఫోటోగ్రాఫర్ల, వీడియోగ్రాఫర్ల జీవితము పూల పాన్పు కాదు. వాళ్ళు ఎంతో కొంత మొత్తంతో అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, విపరీతమైన వర్కింగ్ చేస్తూ ఉంటారు. కానీ అన్ని రంగాలతో పాటు ఈ వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ రంగం కూడా మనము జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మనం చూస్తూ ఉంటాం. అనేక ఎగ్జిబిషన్లు కానీ ఫోటోగ్రఫీలు కానీ మనం చూస్తూ ఉంటాం. మీరందరూ కూడా చాలామంది సీనియర్లు కూడా ఉన్నారు, తమ తమ ప్రొఫెషన్లో అప్డేట్ అవుతా ఉన్నారు అనుకుంటా. కానీ ఈ రంగంలో ఇంకా చాలా పెద్ద స్కోప్ ఉంది. మనం అందరం కూడా ఈరోజు నేను కూడా వ్యాపార రంగం నుంచి వచ్చిన, కాలానుగుణంగా వచ్చే మార్పులు మనం గమనించి ముందుకు సాగితే తప్పకుండా మనం కూడా అభివృద్ధి పథంలో ముందుకుంటాం. ముఖ్యంగా వీడియో ఫోటోగ్రాఫర్లది ప్రొఫెషనల్గా ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని అది జరిపితే పర్వాలేదు. చిన్న ఫ్యామిలీస్ చేస్తున్న మీరందరికీ కూడా ఇప్పుడే సుధాకర్ గారు నాకు రాగానే డిమాండ్ చెప్పింది, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయ్యాను. నా కాన్సెప్ట్ చాలా మందికి తెలుసు, ఎందుకంటే సుమారు 2 సంవత్సరాల కాంటే నా ప్రజలకు సేవ చేయడమే, నా నియోజకవర్గం అభివృద్ధి నా లక్ష్యం. రెండే కాన్సెప్ట్ ఉంటాయి, ఇంకోటి మూడోది ఏముండదు. నాకు మీడియా తెలియదు, నాకు కాంట్రాక్టర్ తెలియదు, ఏదుండదు నా దగ్గర. ఏదైతే మీరు మీ చిన్న కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు. 22 నెలల ఈ కాంగ్రెస్ పరిపాలనలో విమర్శించడం కాదు, 6 గ్యారంటీలు, 5 డిక్లరేషన్లు, 4 పక్కన పెట్టి ఎమ్మెల్యే ఫండ్ ఇవ్వని ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎమ్మెల్యే ఫండ్ ఉంటే నేను ఇప్పుడే చెప్పేసి హామీ చేస్తున్నాను, ఇగో మీకు ఇది ఇదని. అయినా మీరు అడిగారు, ఏమేమి అడిగారు సార్?
మా సంఘ భవనానికి చుట్టూ ప్రహారీ గోడ, సంఘ భవనానికి చుట్టూ ప్రహారీ గోడ, కాంపౌండ్ వాల్, ఒక బోర్ హోల్.
ఓకే, రోడ్ అని ప్రహారీ రోడ్ అంటే అది ఎమ్మెల్యే ఫండ్ నాకు త్వరలోనే వస్తాయని నాకు మెసేజ్ వస్తూ ఉంది. నాకు ఎమ్మెల్యే ఫండ్ రాగానే మొట్టమొదటి ప్రాధాన్యత మీ ప్రహారం గురించి. ఇక బోర్ అంటే మరి బోర్ ఎంతైతుంది, ఏమైతుంది? నా ట్రస్ట్, సొంత ట్రస్ట్ నుంచి నా వంతు 50,000 రూపాయలు సహకారం చేస్తాను. 50,000 రూపాయల సహకారం మీరు ఏం చేసుకుంటారా, ఎప్పుడు వేసుకుంటారా కానీ అంటారు. రోడ్డు విషయానికి నాకు మీ లొకేషన్ ఇవ్వండి. తప్పకుండా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ఇప్పుడైతే వర్షాకాలంలో మేము చూస్తున్నాం. ఈ వర్షాలు వారంలో వెళ్తున్నానంటే అయ్యో బాబు అందరికీ పోయింటలేదు, అందరికీ నష్టమే కలుగుతూ ఉంది. రాబోయే కొన్ని నెలలు, 4-5 నెలల్లో కూడా కేవలం రోడ్డు డ్రైనేజీ గురించి 90 కోట్లు మనకు శాంక్షన్ అయ్యాయి. పువ్వుల దగ్గరికి రాలే ప్రభుత్వాన్ని తీసుకోపోమని నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీ లొకేషన్ మీకు ఇవ్వండి, ఆ డెప్త్ ఏంటి అవన్నీ కూడా నాకు ఇస్తే ఆ రోడ్ ఏదైతుందో వచ్చే రోడ్డు నిర్మాణంలో నేను పెడతాను, మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉంటాను. మరొకసారి అందరికీ శుభాకాంక్షలు. నాకు మరి ఇంకా బాగా డెప్త్గా అయితే తెలియదు, ఒకటి మాత్రం తెలుసు, ఈ పోటీ ప్రపంచంలో ఎదగాలి, ముందుకు సాగాలి అంటే మన టాలెంట్ని, జరుగుతున్న చేంజెస్, పరిణామాలను మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ స్కోప్ చాలా ఉంది. ఒక వ్యక్తి 10,000 సంపాదించవచ్చు, ఈ రంగంలో 1,00,000 రూపాయలు కూడా సంపాదించవచ్చు, ఇంకా ఎక్కువ కూడా సంపాదించవచ్చు. మీ మీ టాలెంట్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకొని తప్పకుండా ఒక సంకల్పంతో.
ముందుకు సాగాలి. ఎందుకంటే అందరం కూడా మంచి రోజులు కలిసినాం. ఇక మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ స్కీములు, అనేక స్కీములు ఉన్నాయి, వాటిని మీరు వాడుకోండి. ముఖ్యంగా ఇప్పుడే నేను చెప్తా ఉన్నాను మా సెక్రటరీ గారికి, మీరు చేస్తున్న హెల్ప్ ఓ 10 రూపాయలు మీరు తీసుకొని ఎవరికైతే మీ ఫ్యామిలీలో, అంటే మీరందరూ ఒకటే కుటుంబం, కెమెరామ్యాన్, వీడియోగ్రాఫర్లు, ఎవరన్నా అనుకోకుండా మరణించినా ఆపద ఉన్నా కానీ మీరు సహకారం చేస్తాం మీ అన్నీ చెప్తా ఉన్నారు. నేను కూడా ఒక సలహా ఇచ్చిన, అందరికీ ఒక ఇన్సూరెన్స్ చెప్పండి. 400 రూపాయలకు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది. అనుకోకుండా ఏదైనా సంఘటన జరిగి చనిపోతే 10 లక్షల రూపాయలు దానికి ఇన్సూరెన్స్ వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీకి వస్తుంది. చేయండి. ఇక్కడ నిజామాబాద్లో మరి ఉన్నదా లేదా అంటే నా వంతు ఒక 50 మంది కెమెరామెన్లకు నేను ఇన్సూరెన్స్ చేపిస్తాను. మీ అందరికీ తెలియదు. తప్పకుండా నా వంతు ఎప్పుడు సహకారం ఉంటుంది. ఈరోజు నేను లేట్ వచ్చినా ఎవరన్నా అనుకుంటే అది నా తప్పు కాదు, ఎక్కువ శాతం మీ తప్పే ఉంది. నేను రెడీగా ఉన్నా, మీరే రెడీ చేయలేదు. నేను రావడానికి ముందు ప్రోగ్రామ్ మీద రావాలనుకున్నా, కానీ లేదు, కొద్దిగా లేట్ అంటే ఇక నా టూర్ అంతా అదే మొత్తము చెప్పడానికి నిజామాబాద్ నగరంలో తిరుగుతున్నా, కానీ అటు అందేశ్వరం గంగస్థానం కాడికి వెళ్ళి నాగారం దాకా పోవాల్సి వస్తుంది రోజు. అందుకే కొద్దిగా లేట్ అయిపోయింది మీ అందరికీ కూడా. అందుకే చెప్పిన అందరం స్థిరంగా కూకుండాలంటే కొద్దిగా మిస్టేక్ ఇప్పుడు అందరూ తిరగమని చెప్పుకుంది స్థిరంగా మాట్లాడుకుంటా. మరొకసారి నూతనంగా ఎన్నుకోబడ్డ మొత్తం టీం సభ్యులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. అడ్వాన్స్ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. భారత్ మాతాకి.